naavaTV news కి స్వాగతం. ఎండవేడి మరోపక్క ఉక్కపోతతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పేరు పొందిన వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయానికి భక్తులు తరలి వెళ్తున్న వారికి వెలిచేరు నుండి వాడపల్లి వెళ్లే రహదారుల్లో సుమారు 5 కిలోమీటర్ల వరకు రోడ్డు పెంచేందుకు రోడ్డు పక్కన ఉన్న చెట్లను తొలగించారు. చెట్లు లేకపోవడంతో ఎండవేడి, వడగాల్పులు ప్రజలు అవస్థలు పడుతున్నారు. ఆత్రేయపురం రేవులో అల్లం ప్రసాద్ ఆధ్వర్యంలో తన తండ్రి పేరు మీద ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి భక్తులు, బాటసారులు, వాహనదారులకు దాహార్తిని తీర్చేందుకు మజ్జిగ చలవేంద్రం ఏర్పాటు చేసి బాటసారులకు తమ సేవలు అందిస్తున్న ప్రసాద్ కు ప్రజలు కృతజ్ఞతలు తెలుపుతున్నారు.
నమస్కారం అండి. నా పేరు అల్లం వరప్రసాద్. మా నాన్నగారి పేరు అల్లం వెంకటేశ్వరరావు. ఆయన పేరు మీద ఏవిఆర్ చారిటబుల్ ట్రస్ట్ అని ఒక ట్రస్ట్ స్థాపించి ప్రతి వేసవికాలంలో కూడా ఆయన పేరు మీద ఇలాగ మజ్జిగ చేస్తున్నామండి, చలివేంద్రం పెడుతున్నాము. అదేవిధంగా ఆయన పేరు మీద చాలా మెడికల్ క్యాంప్స్ కానీ, ఇంకా ఆయన పేరు బాడీ ఫ్రీజర్ బాక్స్ కూడా తీసుకున్నాం ఆయన పేరు మీద. ఇంకా ఆయన పేరు మీద ఇంకా చాలా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నామండి. ప్రతి శనివారం వాడపల్లికి చాలామంది భక్తులు వస్తూ ఉంటారండి. వాళ్ళందరికీ కూడా ఇది అందుబాటులో ఉంటుందండి. ఎంతమంది వచ్చినా సరే నిరంతరం సాగుతూ ఉంటుంది.